Bharath blissful wisdom. ఈ వీడియోలో మనందరికీ ఉండే ఒక చిన్న అనుమానం, సమస్య, దాని గురించి తెలుసుకోవటానికి ప్రయత్నించుదాం. అది జనన మరణాలు మన నిర్ణయాలే అంటారు పెద్దవాళ్ళు. అది తెలియక మనం బాధపడతాం. అదేమిటో చూద్దాం. ఈ జీవితం మన పూర్వజన్మ కర్మల ఫలమే అని అందరికీ తెలుసు. మన పుట్టుక మరణం కూడా ఆ కర్మలే నిర్ణయిస్తాయి అంటారు పెద్దవాళ్ళు. ఎప్పుడు ఎవరికి ఎక్కడ జన్మించాలి, ఎంతకాలం భూమి మీద ఉండాలి, అన్నీ కూడా ముందే నిర్ణయం అవుతాయి. అన్నీ కూడా మన కర్మల, మన సంస్కారాల ఆధారంగానే జరుగుతాయి. కర్మలు మనవి, మనం చేసినవి కాబట్టి నిర్ణయం కూడా మనదే అవుతుంది. అదేవిధంగా మనం ఎప్పుడు ఎలా ఈ శరీరాన్ని వదులుతామో కూడా పూర్వజన్మల కర్మలే నిర్ణయిస్తాయి. ఇక్కడ కర్మలు అంటే అప్పటి మన బలమైన కోరికలు, గాఢమైన ఆలోచనలు, చేసిన మంచి చెడు పనులు. ఒక ఉదాహరణ చూద్దాం. అభిమన్యుడు మహావీరుడు అర్జునుడు కొడుకు, పరమాత్మ శ్రీకృష్ణునికి స్వయాన మేనల్లుడు, మహావీరులైన పాండవుల వంశాంకురం. అభిమన్యుడు తండ్రికి సమానమైన యోధుడు, వీరుడు. కానీ చిన్న వయసులోనే మరణించాడు. మనందరికీ చాలా కష్టం అనిపిస్తుంది అతని కథ వింటే. కానీ త్వరగా మరణి మరణించాలి అనేది అతని నిర్ణయం. చంద్రుని కుమారుడు వర్చస్సు, ఆయన కూడా దేవతలతో పాటు భూమి మీద జన్మ తీసుకోవాలి. అప్పుడు ఆయన ఒక తండ్రికి ఒక మాట చెప్తాడు, తండ్రి నేను ఎక్కువ కాలం భూలోకంలో ఉండను అని. దానికి చంద్రుడు ఒప్పుకుంటాడు, సరే అంటాడు. దేవతలందరూ భూమి మీద జన్మ తీసుకునే ముందు చంద్రుడు తన కుమారుడు అధిక కాలం మానవ రూపంలో భూలోకంలో ఉండటం కుదరదు అని ఖచ్చితంగా చెప్తాడు. దానికి దేవతలు అంగీకరించుతారు. అందుకే అభిమన్యుడు చాలా చిన్న వయసులోనే శరీరాన్ని విడిచి తన దివ్యత్వాన్ని పొంది తిరిగి చంద్రలోకం చేరుకుంటాడు. సర్వజ్ఞుడైన శ్రీకృష్ణ పరమాత్మకి ఈ విషయం తెలుసు. ఇక్కడ అభిమన్యుడి కోరిక చాలా తక్కువ సమయం మాత్రమే మనుష్య జన్మలో ఉండాలి అని. మన జీవితాలలో కూడా అంతేనండి, అన్నీ కర్మానుసారమే జరుగుతాయి. మన పూర్వజన్మ కర్మల ఫలితమే. చిన్న వయసులోనే శరీరాన్ని విడిచి వెళ్ళిపోయారు అంటే వాళ్ళు ఎవరో మహాత్ములై ఉంటారు. వారి శాపాలో కర్మలో పూర్తి అవ్వగానే తమ దివ్యలోకాలకి వెళ్ళిపోతారు. అటువంటి వారు ఏ ఇంట్లో జన్మిస్తారో ఆ వంశం ధన్యమైనట్టే అంటారు పెద్దవాళ్ళు. అదేవిధంగా మరొక ఉదాహరణ గంగామాతకి జన్మించిన వసువుల కథ కూడా. వారు జన్మించగానే తల్లి వారిని గంగలో వదిలివేయటం అంతా కర్మల ఫలితమే, వారి నిర్ణయమే. అది తెలియక మనం ఇది అన్యాయం, ఇలా జరగకూడదని బాధపడతాం. వీటి వెనక ఉన్న రహస్యం తెలిస్తే బాధపడం, అమ్మయ్య వారు శాప విముక్తులయ్యారని సంతోషిస్తాం. కానీ మనకి తెలియదు. మన జీవితాల్లోనైనా అంతే. అందుకే సర్వం తెలిసిన మన పెద్దవారు అన్నీ మన మంచికే అంటారు. అది సత్యం. కానీ ఒప్పుకోవటానికి మాయలో ఉన్న మన మనసు అంగీకరించదు. ప్రపంచం అనే మహామాయ ముసుగులో ఉన్న మనం అసలే ఒప్పుకోము. తెలియకపోవటమే దురదృష్టమండి. అంతేకాని జరిగిన సంఘటనలు ఏవీ కూడా దురదృష్టం కాదు అంటారు మన.